అయితే ఫ్రీ క్లోజ్ రే.
మాస్టర్ పిల్లలకి ఏం నేర్పిస్తున్నాడు?
జాగ్రత్త. రే, మనం కూడా వెళ్ళి తిందామా?
వచ్చారా? ఎక్కడికి వెళ్ళారా?
ఏంటి పనులన్నీ అయిపోయినట్టేనా?
నీ మినీ డాన్స్ చూడ్డానికే వెయిటింగ్. ఏంట్రా నచ్చదు అనుకుంటా.
అదేరా, సిమి ఇంట్లో వాళ్ళు వచ్చారు, అందుకే రావడానికి కొంచెం లేట్ అయింది.
అయితే అందరికి ఓకేనా?
న్యూ ఇయర్ పూర్తయిపోగానే పెళ్లి చేయడానికి నిర్ణయించారు.
సూపర్.
ఇక మీదటేరా నేను మినీ లవ్ చేసుకున్న విషయాన్ని నాన్నకు అర్థమయ్యేలా చెప్పాలి. ఎర్నాకుళంలో ఒక మంచి ఉద్యోగం చేయాలి. నాన్న చెప్పినట్టు నా హోటల్ మేనేజ్మెంట్ చదువు వేస్ట్ అవ్వకూడదు కదా.
ఏంట్రా వీడు మారిపోయాడా?
నాకంటూ ఒక ఉద్యోగం ఉందనుకో, నాన్న ముందు మర్యాదగాను తన ముందు గర్వంగాను ఉంటుంది.
నాన్న ముందు పిల్లిలాగా, అమ్మాయి ముందు కప్పలాగా బెగలాగా అంటాడు.
తన ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది, నేను వెళ్ళి ఆల్ the best చెప్పొస్తాను.
నువ్వు ఆల్ the best చెప్తే ఉన్న కాన్ఫిడెన్స్ పోతుందిరా తనకి.
రే నువ్వు పోరా.
కానీ
మనము జైంట్ వీల్ ఎక్కుదామా?
ఏయ్, గెలుపు మందేరా. అదే కొట్టు కొట్టు. ఏయ్, అంతే అంతే, అలాగే.
రేయ్ జరుగురా, దారివో, తప్పుకోండి, తప్పుకోమంటున్నానా? రేయ్ దారిదురు దారిదురు. జేసన్ అన్నా, జేసన్ అన్నా, ఆ రోజు చెప్పాను కదా గ్రౌండ్ లో నన్ను మన వాళ్ళని చిత్త కొట్టాడని ఒకడు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు,
ఎక్కడున్నారు వాళ్ళు?
కింద గ్రౌండ్ లో ఉన్నారన్నా.
మన వాళ్ళతో నువ్వు వెళ్ళు, నేను వస్తా.
సరేనా, రారా వెళ్దాం.
తప్పుకోరా అనయ్య, ఇది నేను చూసుకుంటా.
దూరంగా ఉండరా, వీడు చూసుకుంటాడు.
ఆ తర్వాత ఇలా 1 2 3 4, ఆ తర్వాత 5. మీరందరూ ప్రాక్టీస్ చేయండి, నేను ఇప్పుడు వస్తా. నువ్వెప్పుడు వచ్చావు?
ఇదిగో ఇప్పుడే వచ్చాను.
కావాలా? ఒంటరిగా వచ్చావా?
టోనీ సేవియర్ కూడా ఉన్నారు.
వాళ్ళని ఎందుకు తీసుకురాలేదు?
వాళ్ళు కూడా వస్తే నేను ఇలా కలవలేను కదా.
నీ ప్లాన్ ఏంటి? నా ఏరియా అబ్బాయిలు అందరూ ఇక్కడే తిరుగుతున్నారు, వాళ్ళ కళ్ళలో పడొద్దు.
ఆ పర్లేదు రాని, నువ్వు నా దానివని చెప్తాను.
పెళ్లి చూపులకు వచ్చావా ఏంటి?
అవునంటే ఇప్పుడే నాతో వచ్చేస్తావా?
డాన్స్ తర్వాతే వస్తే చాలా.
మినీ స్టార్ట్ కాబోతోంది, త్వరగా రా.
ఇదిగో వస్తాను నేను.
ఏ, ఇది తీసుకెళ్ళు. డాన్స్ అయిపోగానే నువ్వు కోరుకున్న విషయం చెప్తాను.
ఏంటది?
డాన్స్ అవనివ్వు, అప్పుడు చెప్తాను.
వాళ్ళు ఎవరు ఇక్కడ కనపడతలేదు కదరా, ఎక్కడికి వెళ్ళి ఉంటారా?
ఎక్కడికి వెళ్ళారా వీళ్ళు?
తప్పుకోండి, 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 తప్పుకోమంటే.
బాసు అటు చూడు. ఏంట్రా
జేసన్ నన్ను ఎక్కడ్రా?
ఏంట్రా ఏంటి విషయం?
ఆ మినీ వెనకాతలు తోకాడించుకుంటూ వాడు వస్తాడు కదా, వాడు ఇక్కడికి వచ్చాడు.
వాడు మాత్రమే కాదురా, వాడితో ఉండే కుర్రోళ్ళు కూడా వచ్చారు.
పనస ఒక్కడు కూడా సవ్యంగా ఇంటికి వెళ్ళకూడదురా, అర్థమైందిగా?
వీళ్ళందరినీ మేం చూసుకుంటాంరా, నువ్వు బయలుదేరు బయలుదేరు.
പൊരുളും ഉയരുമുണരും ദേവി തനനം തനനം.
జరిగి నుంచోవయ్యా, చూస్తున్నానుగా.
రేయ్, ఇంతవరకు చూసావుగా, నేను చూడాలరా.
అనవసరంగా గొడవద్దు, పని చూసుకొని పోండి.
రే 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 రేయ్, రెచ్చిపోకురా. నువ్వు చూడాలో లేదో నేను నిర్ణయిస్తా. అంతేకాదు, ఈ అమ్మాయి వెనక తిరగడం ఈ రోజుతో మానుకో. లేదంటే నీ తల తీసి నీ తల్లిదండ్రులకు కానుగ్గా ఇస్తా, జాగ్రత్త. ముక్కలు ముక్కలుగా నరికేస్తా, అర్థమైందా? పిచ్చ నా కొడక.
పట్టుకుని కొట్టండి వాడిని.
నేను చెప్పేది వినవే, రెడీ వెళ్దాం, రెడీ.
కొట్టండన్నా.
పట్టుకోండి. వీళ్ళే వాళ్ళు.